శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఒకటి శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమః ఆ తర్వాత సిద్ధయోగి నామధారకునితో ఇలా చెప్పారు ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పారు సాధ్వి స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెబుతాను విను పూర్వం కాశీలో అగస్య మహర్షి ఆయన భార్య లోపాముద్ర నివసిస్తుండేవారు ఆ మహర్షి తపస్సుకు ఆమె పాతివృత్యానికి మెచ్చి విద్యాచలుడు వారికి గొడుగు వల నిలిచి ఉండేవాడు ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు వింధ్యనతో ఓ పర్వతరాజా నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు అయితేనేమి నీవు మేరువుతో మాత్రం సమానం కాలేదు అన్నాడు అప్పుడు రోషంతో వింధ్యాచరుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు అందువలన ఆ ప్రాంతానికి దక్షిణంగా ఉన్న ప్రాంతమంతా చీకటిమయమైంది సూర్యదర్శనం అవనందువలన ఆ ప్రాంతంలోని ప్రజలు నిత్యాకర్మ చరణ తారుమారు అయ్యింది అప్పుడు ఋషుల విషయమై మొరపెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నవించాడు బ్రహ్మదేవుడు కాశీలో అగస్థుడను బ్రహ్మవేత్త అయిన సద్గురును ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్లేలా చెయ్యని ఉపాయం చెప్పాడు అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతులను దర్శించి పూజించాడు అప్పుడు మహాపతివ్రత అయిన లోపాముద్రను కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైన పతివ్రతా ధర్మాలను దేవగురుడైన బృహస్పతి ఇలా చెప్పాడు స్త్రీలు ఎల్లప్పుడూ తమ పతిని శ్రీహరిగా భావించి సేవ చేయాలి విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి భర్త అనుమతి లేకుండా ఏ దానము చేయకూడదు సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తల వంచుకొని వెళ్ళాలి దుస్సీరులైన స్త్రీలతో స్నేహం చేయకూడదు ఉత్సవాలకని యాత్రికులకని ఒంటరిగా వెళ్ళకూడదు భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంకరించుకోకూడదు గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగి రాగానే సంతోషంతో ఎదురేగి భక్తితో కాళ్ళు కడిగి తుడిచి విసినకర్రతో వీచి సేద తీర్చాలి తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కాళ్ళు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాద తీర్థం తీసుకొని నమస్కరించాలి అటు తర్వాత అతని చిత్తం అనుసరించి ఆరోగ్యానికి హితకరమైన భోజనం పెట్టి అతని ఉచ్ఛిష్టాన్ని ప్రసాదంగా భుజించాలి అటు తర్వాతనే తాను అలంకరించుకొని ఆయనను సంతోషపెట్టాలి భర్తను నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకొని అతడు మేల్కొనగానే అవసరమైన సేవలు చేయాలి భర్తకు వలసిన పూజా ద్రవ్యాలు తాని స్వయంగా సమకూర్చాలి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను భర్త విచారంతో ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు భర్త కోపించినప్పుడు క్షమించమని ప్రార్థించాలి భర్తతో తగవులాడకూడదు అతడు కోపంతో అన్న మాటలను మనసులో ఉంచుకోకూడదు భర్త ఆజ్ఞను అనుసరించే భార్య నడుచుకోవాలి భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు భర్త యొక్క ఆయుష్ అభివృద్ధికి గాను పసుపు కుంకుమ మంగళసూత్రము మొదలైనవి భక్తితో ధరించాలి భర్తకు ఇష్టమైన ఆభరణాలు వస్త్రాలు మాత్రమే ధరించాలి అత్తమామలను భావమర్దులను ఆడబిడ్డలను విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు భర్తకు లభించిన దానితోనే సంతృప్తి చెందాలి ఇరుగు పొరుగు శ్రీమంతులను చూచి భర్త అసమర్థుడని నిందించకూడదు యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలనుకోకూడదు పతి సేవయ్యే యాత్రగా పతి పాదోదకమే తీర్థంగా పతివ్రత భావించాలి భర్త లోబి అయినా రోగి అయినా వికలాంగుడైనా అతనిని పరమేశ్వరుడిగా భావించి అతనినే పూజించాలి అట్టి పతివ్రతను చూచి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు ఇలా చేయక యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది మరొక పతివ్రత పాదధూలితో కానీ అట్టి వారి పాపం నశించదు పతివ్రతల పాదధూలిని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు అలా కాకుంటే రూపసులైన స్త్రీలు సృష్టిలో ఎందరూ లేరు అయినా పతివ్రతల వల్లనే వంశమంతా ఉద్ధరించబడుతుంది ఏడు జన్మల పుణ్యవల్లం కానీ అట్టి ఇల్లాలు లభించదు ఆమెను వివాహమడిన భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి అటువంటి భార్య లేకుండా యజ్ఞము మొదలైన ధర్మాలన్నీ సఫలం కాజాలవు ఆమె నివసించిన ఇల్లే ఇల్లు ఆమె లేని భవనమైన అడవితో సమానమే ఆమె వలనే సత్సంతానము ఊర్ధ్వలోకాలు లభిస్తాయి ఆమెను చూడగానే భూమి తన సహజమైన కాఠిన్యం విడిచి అడుగులకు మడుగులత్తుతుంది ఆమె సహచర్యం వలన ఏడు జన్మల పాపం కూడా నశిస్తుంది గంగా స్నానం వలన వచ్చే పుణ్యం కూడా పతివ్రతను దర్శించడం వల్ల కలుగుతుంది ಶ್ರೀ ದತ್ತಾಯ ಗುರುವೇ ನಮಃ ಶ್ರೀ ಶ್ರೀಪಾದ್ರೀವಲ್ಲಾಯ ನಮಃ ಶ್ರೀನೃಸಿಂಹಸರಸ್ವತ್ಯೈ ನಮಃ